ఐప్యాడ్ పట్టుకొని దావీదు గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఏమైనా వచ్చావు అన్నాడు. ఏం లేదు సార్, మీతో చిన్న విషయం మాట్లాడదామని వచ్చాం. చెప్పండి, ఏదో ఐప్యాడ్ పట్టుకొచ్చావు. అవునండి. ఏం లేదు సార్, నాకు గ్రూప్లో ఒక ఆయన ఉన్నాడు సార్, బాగా క్లోజ్, నాకు బాగా క్లోజ్. ఆ గ్రూప్లో ఉన్నటువంటి ఆయన ఒక వీడియో క్లిప్పింగ్ పంపించాడు సార్ నాకు. ఆ వీడియో క్లిప్పింగ్ మీకు చూపిద్దామని వచ్చాను సార్. ఏంట్రా అంత ఇంట్రెస్టింగా? చాలా ఇంట్రెస్టింగ్ సార్, మంచి వీడియో క్లిప్పింగ్. ఎవ్వరికి దాన్ని షేర్ చేయలేదు సార్, నాకు పంపించాడు ప్రైవేట్గా. అది మీకు ఒకసారి చూపించి ఆ తర్వాత మనం ఏం చేద్దాం ఆలోచిద్దాం అన్నాడు. అంటే సార్ పెట్టు అని అన్నాడు. సార్ మరి ఎల్సిడి స్క్రీన్లో పెట్టమంటారా లేకపోతే వద్దులేరా బాబు, ఎందుకని మంచిది ఐప్యాడ్లో పెట్టు అని అంటే మనోడు ఐప్యాడ్ ఆన్ చేశాడు, పెట్టి వీడియో స్టార్ట్ అయింది. 4 సెకండ్లకి మొహం మాడిపోయింది. రాయ్ ఈ వీడియో ఎక్కడదిరా? 15 సెకండ్లకి రాయ్ ఆపు ఆపు, ఏంటిది, ఎవడు తీసాడు దీన్ని? సార్ ఈ వీడియో మనకి పైనుంచి వచ్చింది సార్, దేవుడు పంపించాడు. దేవుడు మీరు బెత్షెబాతో పడుకున్నప్పుడు పక్కన 2 కెమెరాలు పెట్టాడు, 2 యాంగిల్స్లో కవర్ అయిపోయింది ఇది. కాబట్టి నువ్వు తప్పించుకోలేవు. నీ ఫేస్ కవర్ అయిపోయింది, నీ బాడీ కవర్ అయిపోయింది, నువ్వు చేసే దరిద్రమైన పని కూడా కవర్ అయిపోయింది. ఇప్పుడు నీకు ఒకటే ఒక మాట, దీన్ని ట్రోలింగ్ చేయమంటావా, ఫేస్బుక్లో పెట్టమంటావా, యూట్యూబ్లో పెట్టమంటావా, స్కైప్లో పెట్టమంటావా, ట్విట్టర్లో పెట్టమంటావా, వాట్సాప్ గ్రూపులో పెట్టమంటావా, చెప్పా అని అంటే దావీదుకు వణుకు పుట్టుకొచ్చింది. వెంటనే కాళ్ళ మీద పడిపోయాడు, నాతాను కాళ్ళ మీద. అయ్యా ఏ బుద్ధి ఉందా లేదా, నా కాళ్ళ మీద పడితే పనే వద్దురా, వీడియో తీసింది ఆయన, చెప్పమన్నది ఆయన, పంపించమన్నది ఆయన, ట్రోలింగ్ చేయమన్నది ఆయన, నేనేం చేస్తాను, నా కాళ్ళ మీద పడతావే? దావీదుకి పిచ్చ భయం వేసింది. ఆ నేపథ్యంలో ఆయన రాసిన కీర్తనే 51వ కీర్తన. నేను పాపిని, దుర్మార్గుణ్ణి, నా కళ్ళ ముందు ఎప్పుడు పాపం కనబడుతుంది. పాపం చేసే సంవత్సరం అయిపోయినా రాజుగా సింహాసనం మీద కూర్చున్నాను, కానీ నా గుండెల్లో పాపం ఎప్పుడు రింగులు తిరుగుతూనే ఉంది. నా చెవుల్లో నేను చేసిన పాపం ఎప్పుడు వినబడుతూనే ఉంది. నా చేతులు, నా కాళ్ళు, నా ఒళ్ళు నేను చేసిన పాపానికి నొప్పులతో బాధపడుతుంది. కానీ ఎవరికి చెప్పలేదు నేను. బయటికి నవ్వుతూ ఉన్న లోన ఏడుస్తున్నా, బయటికి హుషారుగా ఉన్న లోనకి కృంగిపోతున్నా. I'm in depression. ఎందుకు వచ్చా డిప్రెషన్లోకి? చేయమన్న పని చేయకుండా చేయకూడదన్న పని చేశాను నేను. ఇది మూడో తప్పు. మొదటిది, చట్టాన్ని చేతిలో తీసుకున్నాడు దేవుడితో కనెక్షన్ పోతే. రెండోది, మంచి పని చేశాడు చెడ్డ ఉద్దేశంతో, చెడ్డ పద్ధతిలో. మూడోది ఆయన చేయాల్సిన పని చేయకుండా చేయకూడని పని చేశాడు. అయితే కొన్ని రోజులకి ఈ విధంగా ప్రార్థన చేసిన దానికి దావీదుకి బెత్షెబా ద్వారా ఒక బాబు పుట్టాడే, వాడు చచ్చిపోయాడు. చచ్చిపోతే అప్పుడు ఏడుస్తూ ఉన్నాడు, భయపడుతున్నారు దావీదు చెప్పడానికి. అటు ఇటు తిరుగుతున్నారు. రాయ్ ఏంట్రా తిరుగుతున్నారు? సార్ బాబు. ఏమైందిరా? సార్ బాబు. సార్ ఏమైందిరా? సార్ బాబు. చెప్పడానికి భయం, బాబు చచ్చిపోయాడు అంటే చెప్పినోడిని చంపేస్తాడేమో అని. చెప్పండి రా, బాబు చచ్చిపోయాడా?
అవును సార్, చచ్చిపోయాడు బాబు, చచ్చిపోయాడు. రాయ్ వేడి నీళ్ళు పెట్టండి, రాయ్ భోజనం రెడీ చేయండి. సార్ బాబు బాగలేదంటే ఉపవాసం ఉన్నారు, చచ్చిపోయాడంటే వేడి నీళ్ళు పెట్టి అన్నం పెట్టమంటున్నారు, ఏంటి సార్ ఇదంటే? దావీదు ఆ టైంలో అన్న మాట సూపర్. ఏమంటాడు తెలుసా? బాబు దగ్గరికి నేను వెళ్తాను కానీ బాబు నా దగ్గర రాడు, దేవుడు తీసేసుకున్నాడు అని. ఇద్దరు చస్తే కానీ కళ్ళు తెరుచుకోలేదు దావీదికి. మూడోసారి ఒకడిని దావీదే చంపాడు, రెండో వాడిని దేవుడు చంపాడు. మొదటిసారి ఎవరు చావలా, రెండోసారి దేవుడు ఒకడిని చంపాడు, మూడోసారి దావీదు ఒకడిని చంపాడు, దేవుడు ఒకడిని చంపాడు. చూడండి పెరుగుతున్నటువంటి పద్ధతి ఎంత భయంకరంగా ఉంటుందో. పాపం నీ జీవితంలో అలుముకుంటే పెరిగే కొద్దీ భయంకరమైనటువంటి పర్యవసానాలు ఉంటాయి. తొలి దినాల్లో ఉన్న పర్యవసానం చివరిలో ఉంటుంది అనుకోద్ది, ఇంకెక్కువ ఉంటుంది. తప్పించుకోలేవు. మీలో చాలామంది బైబిల్ బాగా తెలిసిన వాళ్ళు, భక్తి అంటే ఏంటో తెలిసిన వాళ్ళు, చర్చికి వచ్చేవాళ్ళు, పెద్దలు, మీరు పాపం చేస్తే మీకు తగిలే దెబ్బ మామూలుగా ఉండదు. మీకు నరకం ఉంటుందని నేను చెప్పట్లా, చస్తే మీరు నరకానికి వెళ్తారని నేను చెప్పట్లా, బతుకున్నప్పుడే నరకాన్ని అనుభవిస్తారు మీరు. దావీదు పరిస్థితి అదే, బతుకున్నప్పుడే నరకాన్ని అనుభవించాడు. 51వ కీర్తన చదివితే కనుక ఎంత బాధపడ్డాడో అర్థమవుతుంది. బయటకు మట్టుకు రాజ టీవీని ప్రదర్శించాడు, లోన మట్టుకు కుంగి కృషించిపోయాడు. ఇది మూడోది. ఇక చివరిగా నాలుగో దానికి వద్దాం. రెండో సమూయేలు 24వ అధ్యాయం. రెండో సమూయేలు 24వ అధ్యాయం. మొత్తం 8 అధ్యాయాలు అయిపోయినాయి. మొదటి సమూయేలు 29-30, రెండోది మొదటి దినవృత్తాంతములు 13, 14, 15, మూడోది రెండో సమూయేలు 11, 12, నాలుగోది రెండో సమూయేలు 24. ఇది కూడా మీకు స్టోరీ చెప్తాం. దావీదు రాజు అయిపోయాడు, పెద్దోడైపోయాడు, 60-70 ఏళ్ళు ఉంటాయి. సింహాసనం మీద కూర్చున్నాడు. వాళ్ళ సైనిక అధికారి వచ్చాడు. బాబు భలే వచ్చా, ఏంటి విషయాలంటే? ఏం లేదు సార్, ఒకసారి కలుద్దామని వచ్చాను. మరి రే మన రాజ్యంలో గుర్రాలు ఎన్ని ఉంటాయి? ఉంటాయి సార్. అది కాదురా, గాడిదలు ఎన్ని ఉంటాయి? ఉంటాయి సార్. అది కాదురా, ఇప్పుడు ఈటలు ఇసురుతారే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఉంటారు సార్. ఉంటారు ఉంటారు ఉంటారు. లెక్క చెప్పారా సార్? ఇప్పుడు ఎందుకు సార్ అయ్యి, ఇప్పుడు ఎందుకు అయ్యి, ఇప్పుడు ఎందుకు అయ్యి, ఎందుకు కొడుతున్నారు ఇవన్నీ? ఏం లేదురా, మనకి ఎన్ని గుర్రాలు ఉన్నాయి, ఎన్ని గాడిదలు ఉన్నాయి, ఎంతమంది యుద్ధం చేసేవాళ్ళు ఉన్నారు, మనకు సైనిక బలగం ఏంటో మనకు తెలిస్తే ధైర్యం ఉండదే, ఏదోదే బాగుండదే.
సార్, ఇప్పుడు దాకా మనం ఏ యుద్ధాన్ని గెలిచినా మన సైనిక బలంతో గెలవలేదు సార్, దేవుడి బలంతో. మరి అలాంటప్పుడు ఇప్పుడెందుకు సార్ వెతుకుతున్నారే, ఈ వద్దు రాయ్, నేను చెప్పానా వెళ్ళి లెక్కై అన్నాడు. పాప వాడు ఏం చేస్తాడు, వెళ్ళి లెక్కేసుకొని వచ్చి కాగితం ఇచ్చాడు. సార్ ఇగోండి మనకున్న గాడిదలు, మనకున్న గుర్రాలు, మనకున్న ఒంట్లు, మనకున్న యుద్ధం చేసేవాళ్ళు, ఇది మొత్తం లెక్క. దావీదు ఇలా చూస్తా ఉన్నాడు. అరే సూపర్ రా దావీదా, నువ్వు గ్రేటర్ రే, నువ్వు గ్రేటర్ రే, సూపర్ రా నువ్వు, నీకేంట్రా ఇదే అని అనుకుంటా ఉన్నాడు. సార్ మీకోసం ఎవరో ఒక ఆయన వచ్చాడు సార్. వచ్చాడంటే రమ్మని లోనకే. ఏం లేదు సార్, కొన్ని డీల్స్ గురించి మాట్లాడటానికి వచ్చాను. అవునా, ఏంట్రా నాతో డీల్స్ అంటే? ఏం లేదు సార్, దేవుడు పంపించాడు. అబ్బో దేవుడా? దేవుడే పంపించాడు సార్. దేవుడు మీతో 3 డీల్స్ పెట్టాడు సార్. ఈ మూడాట్లో ఏది మీరు ఎంపిక చేసుకుంటే అది ఆయన ఓకే చేస్తానన్నాడు సార్. అవునా, <laughs> దేవుడు డీల్స్ పెడితే బాగుంటుందిలే, చెప్పే ఏంటి చెప్పండి అంటే మనోడు ఐప్యాడ్ తీసి ఓపెన్ చేస్తాడు. ఏ డీల్ ఒకటి ఏంటనంటే 3 సంవత్సరాలు మీరు పిచ్చి కుక్క వలె రోడ్లంతా తిరగాలి. ఏంట్రా డీలు? సార్ దేవుడు చెప్పాడు సార్, 3 సంవత్సరాలు పిచ్చి కుక్కలాగా రోడ్డు మీద తిరగాలంట. ఇది డీల్ 1. అరే ఇదేం డీల్ రా? ఏమన్నా సార్ దేవుడు పంపించాడు, నేను పంపిస్తా చెప్తున్నాను అంతే. రెండో డీల్ ఏంటి చెప్పు. రెండో డీల్ 3 నెలలు శత్రువులు మిమ్మల్ని కుక్కను కొట్టినట్లు కొడతారు. 2 నెలలు శత్రువులు మిమ్మల్ని కుక్కలు కొట్టినట్టు కొడతారు. ఇది రెండోది. మొదటిది 3 సంవత్సరాలు, రెండోది 3 నెలలు. మొదటిది ఎవరు నీ జోలికి రారు, రెండోది మిమ్మల్ని ఇరగబోతారు, మూడోది దేవుడే 3 రోజులు మిమ్మల్ని ఇరగబోతాడు సార్. దావీదు జాగ్రత్తగా ఆలోచించాడు. ఆలోచించి, అరే చావో రేవో దేవుడి దగ్గర ఉంటే మంచిదిరా, ఆ 3 రోజులు దేవుడితోనే కొట్టించుకుంటాను. అసలంతా ఇది ఎందుకు జరిగింది? ఎందుకు జరిగిందో తెలుసా? గర్వం, గర్వం. దావీదు ఎప్పుడైతే తనకున్నటువంటి సామర్థ్యాన్ని చూసి పొంగిపోయాడో దాన్ని గర్వం అంటారు. గర్వం చాలా భయంకరమైనది. ఎందుకు సార్ అనంటే, గర్వం సాతాను దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చినటువంటి గుణం. లూసిఫర్ పరలోకంలోంచి కింద కిందకు పడిపోయాడు తెలుసా? గర్వంతో. అదే గర్వాన్ని ప్రదర్శిస్తే లూసిఫర్కి సొంత తమ్ముడు సొంత చెల్లి అవుతాను. అది పరిస్థితి, అతి భయంకరమైన. దావీదు బెత్షెబాతో పాపం చేసినప్పుడు పాపం చేశాను అన్నాడు. కానీ గర్వంతో లెక్కలేసినప్పుడు ఏమన్నాడు తెలుసా? నేను మహాపాపం చేశాను. మహాపాపం. గర్వం ఆలోచించి ఆలోచించే చేసేది, వ్యభిచారం ఉద్రేకంతో చేసేది. కానీ గర్వం అలా కాదు, గుండెల్లో దాచుకునేది. సరే, దావీదు ఏ విధంగా ఒప్పుకున్నాడు చూడండి. 2 సమూయేలు 24 అధ్యాయం 10 వచనం.
జనసంఖ్య చూచినందుకై దావీదు మనస్సు కొట్టుకొనగా అతడు నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకొంటిని, నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని, యెహోవా కరుణించి నీ దాసునైన నా దోషమును పరిహరింపమని యెహోవాకి మనవి చేయగా. గొప్ప పాపము కట్టుకొంటిని. ఏడ్చాడు. అయితే ఏం లాభం? దేవుడు 3 రోజుల ఉగ్రతలో మొదటి రోజు ఉగ్రత వచ్చేసింది, కోపం. జాగ్రత్త వినండి, జాగ్రత్తగా వినండి, ప్లీజ్ జాగ్రత్తగా వినండి. మొదటి రోజు దేవుడు కోపాన్ని చూపిస్తే 70,000 మంది చచ్చిపోయారు. 70,000, 7 పక్కన 4 సున్నాలు, 70,000 మంది చచ్చిపోయారు. చచ్చిపోయారు ఒక్క రోజులో. మొదటిసారి పాపం చేస్తే ఎవడు చావలా, రెండోసారి పాపం చేస్తే ఒకడు చచ్చాడు, మూడోసారి పాపం చేస్తే ఇద్దరు చచ్చారు, నాలుగోసారి పాపం చేస్తే 70,000 మంది చచ్చిపోయారు. మీ ఇంట్లో కొంతమంది చచ్చింది నువ్వు చేసిన పాపానికేమో, మీ ఇంట్లో ఉన్నటువంటి అనావృష్టి కారణం నీ పాపమేమో, మీ ఇంటికి పట్టుకున్నటువంటి తెగులికి శాపానికి కారణం నీ పాపమేమో. ఆలోచించు. దేవుడు పవిత్రుడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడితో డ్రామాలు పనికిరావు. పాపాన్ని ఒప్పుకుంటే క్షమిస్తాడు, ఒప్పుకోకుండా బలాదూరు తిరిగితే ఎర్రగా బాది నలిపేస్తాడైనా. దావీదు నా హృదయానుసారుడు అన్నాడు దేవుడు. నలిపేస్తున్నాడు దావీదుని. 70,000 మంది చచ్చిపోతే దావీదు పరిగెట్టుకుంటా దేవుడి దగ్గరకు వచ్చి ఆయన చేసినటువంటి ప్రార్థన 17వ వచనం, 24వ వచనం, దావీదు జనులను నాశనము చేసిన. నేను కావాలని ఆగాను, ఎందుకు ఆగాను తెలుసా? ఆ తర్వాత మాట మీరు చూస్తారని. దావీదు జనులను నాశనము చేసిన దూతను కనుగొని యెహోవాను ఇలాగు ప్రార్థించెను. 70,000 మందిని దెయ్యం చంపేలా, 70,000 మందిని సాతాను చంపేలా, 70,000 మందిని చంపేయడానికి దేవుడు దూతను పంపించాడు. ఇప్పుడు మీకు చిన్న ప్రశ్న వస్తుంది, సార్ ఈ 70,000 మంది ఏం పాపం చేశారు సార్? ఆ 70,000 మందిని చంపేస్తే ఏంటి సార్ అర్థం అని అంటే, ఏమీ లేదు, దేవుడు ఎవడైనా చచ్చిపోతే ఈ రెండాట్లు ఏదో డైలాగ్ వేస్తాడు. దేవుడు ఎవడు చచ్చిపోయినా చచ్చిపోకముందు ఈ రెండు డైలాగులు ఏదో డైలాగ్ వేస్తాడు. నీ ఒకవేళ ఈరోజు చస్తే దేవుడు నీ పక్షాన్న ఏ డైలాగ్ వేస్తాడు విను. డైలాగ్ నెంబర్ 1 ఏమంటే తెలుసా? బాబు నువ్వు చేయాల్సిందంత చేసావు కనుక పైకి వచ్చే, ఇదొక డైలాగ్.
రెండో డైలాగ్ ఏంటి తెలుసా? రే నీకు టైం ఇవ్వటం వేస్ట్ కానీ పద నరకానికి పద. ఇది రెండోది. ఈ రెండాట్లో ఏమిస్తాడు నీకు డైలాగ్? ఈ రెండే డైలాగులు. కరోనాతో సేవకులు చచ్చిపోయారు, ఏముంది పని అయిపోయింది బయట రా అన్నాడు. కరోనాతో దుర్మార్గులు చచ్చిపోయారు, ఎందుకు? నీకు టైం ఇవ్వటం వేస్ట్ కానీ పద నరకానికి. ఈ రెండిట్లో ఏదో ఒకటి. ఎంత సునాయాసంగా సెటిల్ అయిపోయిందో చూడండి విషయం, ఎంత సునాయాసంగా. ఈ 70,000 మందిలో మంచోళ్ళు దేవుని దగ్గరికి వెళ్తారు, చెడ్డోళ్ళు నరకానికి వెళ్తారు. వెళ్ళిపోయారు. చావు అయితే వచ్చింది. దావీదు జనులను నాశనం చేసిన దూతను కనుగొని యెహోవాను ఇలా ప్రార్థించెను, చిత్తగించుము, పాపము చేసిన వాడును నేనే, దుర్మార్గంగా ప్రవర్తించిన వాడును నేనే, గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్నును నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము. ఆ దినమున గాదు దావీదు నొద్దకు వచ్చి, నీవు పోయి ఎబీసీడైన ఎరౌనా యొక్క కళ్ళెములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించమని అతనితో చెప్పగా. దావీదు ఎప్పుడైతే ఆ విధంగా ప్రార్థన చేశాడో దేవుడు కరుణించాడు, దేవుడు కృప చూపించాడు. జాగ్రత్త వినండి, దేవుడు కరుణించిన, దేవుడు కృప చూపించిన పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించాలి, పాపానికి వెల చెల్లించాలి. అందుకే దేవుడు ఏమన్నాడు? బలిపీఠం కట్టావటే బలిపీఠం కట్టు, బలిపీఠం మీద ఏం జరుగుద్ది? బలులు అర్పిస్తారు, బలిపీఠం మీద రక్తం చిందించబడుతుంది, ఆ రక్తములో నీ పాపము కడగబడాలి. అది దేవుడు కోరుకుంది. దావీదు బలిపీఠాన్ని కట్టాడు. మనం బలిపీఠాన్ని కట్టుకోక్కర్లేదు, బలిపీఠాన్ని ఇంట్లో పెట్టుకుంటే చాలు. దావీదు జంతువుల్ని నరికాడు, మనం ఏ జంతువుని నరకక్కర్లేదు. నరికివేయబడినటువంటి యేసయ్యను ఒక్కసారి తలపోసుకుంటే చాలు. దావీదు రక్తాన్ని చిమ్మాడు, మనము ఏ రక్తాన్ని చిమ్మక్కర్లేదు. యేసుక్రీస్తు చిమ్మినటువంటి రక్తం నా మీద పడిందని నమ్మితే చాలు. ఎంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చాడు దేవుడు. మీ ఇంట్లో బలిపీఠం ఉందా? వ్యక్తిగతంగా కుటుంబంగా ప్రార్థన చేసుకునేటువంటి అలవాటు ఉన్నదా మీకు? కలిసి ప్రార్థన చేసుకోవడం. కొడుకు తప్పు చేశాడా, కూతురు తప్పు చేసిందా, కోడలు తప్పు చేసిందా, మనవడు తప్పు చేశాడా, మనవరాలు తప్పు చేశాడు. యోబు ప్రతిసారి ఆ విధంగా ప్రార్థన చేసి బలులు అర్పించాడు. నువ్వు బలులు అర్పించక్కర్లేదు, ప్రతిరోజు ప్రార్థన చేసి దేవుని రక్తాన్ని ఆ యొక్క పాపం మీద చుమ్మేటట్లు చేయొచ్చు కదా. ఎందుకు చేయవు? ఒక 5 సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం. ఈ మాట మీలో చాలామందికి నొప్పి కలుగుద్ది, కలగనియండి. 5 సంవత్సరాల క్రితం జరిగింది. మండపేట అని రాజమండ్రి దగ్గర, రావులపాలెం దాటిన తర్వాత ఉంటుంది. అక్కడ ఒక మీటింగ్కి వెళ్ళాను. 3 రోజులు చాలామంది వచ్చారు, 6-7 వేల మంది వచ్చారు మీటింగ్కి. అయితే పిల్లలు గొడవ చేస్తారని పక్కన వాళ్ళకి సండే స్కూల్ లాగా నడిపిస్తూ ఉన్నారు. మూడో రోజు ఈ సండే స్కూల్ పిల్లలంతా స్టేజ్ మీదకి వచ్చి పాటలు పాడి డ్యాన్స్లు వేసి చేశారు. అయిపోయిన తర్వాత సండే స్కూల్ నడిపించిన టీచర్ గారు మైక్ తీసుకొని ఒక మాట అన్నారు.
260 మంది పిల్లల్ని మేము ఇన్ని రోజులు నేర్పించాం. పిల్లలతో మేము బాగా దోస్త్ అయిపోయాం. పిల్లల్ని మీ అమ్మకి ఏమన్నా చెప్తావా, మీ నాన్నకి ఏమన్నా చెప్తావంటే ఓకే అంకుల్ చెప్తామన్నారు. పిల్లలు అమ్మా నాన్నలకి ఇవ్వాలనుకున్న సందేశం ఇప్పుడు నేను ఇస్తున్నా అని అన్నాడు. అందరూ అటెన్షన్లోకి వచ్చారు. నా కొడుకు ఏం చెప్తాడు, నా కూతురు ఏం చెప్తుంది, అందరూ. అప్పుడు అతను అన్న మాట, ఈ 260 మంది పిల్లల్లో 244 మంది రాయటం చదవటం వచ్చిన వాళ్ళు. వాళ్ళందరికీ కాగితం మొక్కలు ఇచ్చాం. ఇచ్చి ఒకే ఒక ప్రశ్నకి జవాబు రాయమన్నాం. మేము అడిగిన ప్రశ్న ఏంటంటే, యేసయ్య నీ పక్కన కూర్చొని నీకు ముద్దు పెట్టి, బాబు పాప, మీ ఇంట్లో నీకు నచ్చింది ఏంటి, నీకు ఇబ్బంది కలిగించేది ఏంటి, మీ ఇంట్లో ఏం మారితే నువ్వు సంతోషం ఉండగలుగుతావు అని అడిగాం. అడిగితే పిల్లలందరూ కూడా జవాబులు రాశారు. 244 మందిలో 225 మంది ఒకే జవాబు రాశారు. కాపీ కొట్టి కాదు, ఒకే రకమైన జవాబు. వాళ్ళ జవాబు జాగ్రత్త వినండి. ఏమని రాశారు తెలుసా? 225 మంది పిల్లలు, యేసయ్యా మా అమ్మ మా నాన్న కొట్టుకోకుండా ఉంటే చాలు యేసయ్యా, మా అమ్మ మా నాన్న దెబ్బలాడుకోకుండా ఉంటే చాలు యేసయ్యా, మా అమ్మ మా నాన్న ప్రేమతో కలిసి ఉంటే చాలు యేసయ్యా, మా ఇల్లు మాకు ఆనందం ఇస్తుంది. నీ కొడుకు నీ కూతురు ఈ మాటలు చెప్తే తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు? మీ ఇంట్లో ఉన్న పరిస్థితి ఎలా ఉంటుంది? నువ్వు సేవకుడు అయి ఉండొచ్చు, సేవకురాలు అయి ఉండొచ్చు, సంఘ పెద్దవై ఉండొచ్చు, ఊరు పెద్దవై ఉండొచ్చు. నీ కొడుకు నీ కూతురు నీ గురించి చెప్పే మాట ఏంటి? మీ ఇంట్లో ప్రేమ ఉన్నదా? మీ ఇంట్లో సహనం ఉన్నదా? మీ ఇంట్లో అంగీకారం ఉందా? ఏ ఇంట్లో అయితే ప్రేమ దొరకదో ప్రేమ కోసం బయటికి వెళ్తారు. ఏ ఇంట్లో అంగీకారం దొరకదో బయట ఎవడైనా I love you అంటే సొంగ కార్చుకుంటూ వెళ్ళిపోతారు. దానికి కారణం నువ్వు కదా, దానికి కారణం నువ్వు కదా. బలిపీఠం లేదు ఇంట్లో, ప్రార్థన లేదు ఇంట్లో, భార్యాభర్తల మధ్యన సహనం లేదు, ప్రేమ లేదు, సన్నిహితత్వం లేదు, దేవుని భీతి భయం లేదు. ఎన్ని మీటింగులకు వచ్చేం లాభం అండి? ఎన్ని మీటింగులకు వచ్చేం లాభం? దావీదు బలిపీఠం కట్టించాడు. అయితే ఏం జరిగిందో చూద్దాం. 25వ వచనం. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీలు విడిచిపోయాను.
ఒక్క ప్రార్థనతో తెగులు వెళ్ళిపోయింది. క్షమాపణ అడిగినప్పుడు దేవుడు క్షమించాడు. 4 సార్లు జారిపోయాడు. మొదటిది దేవుడితో సంబంధం తెగింది, చట్టం చేతిలో తీసుకున్నాడు. రెండోది మంచి పని చెడ్డ పద్ధతిలో చెడ్డ ఉద్దేశంతో. మూడోది చేయాల్సింది చేయలేదు, చేయకూడదు చేశాడు. నాలుగోది గర్వం వచ్చింది, తన మీద తాను నమ్మకాన్ని పెంచుకున్నాడు. 4 సార్లు పాపం చేశాడు. మొదటిసారి ఎవడు చచ్చిపోవాలా, పోయిందంతా వెనక్కి వచ్చింది. రెండోసారి ఒకడు చచ్చిపోయాడు. మూడోసారి ఇద్దరు చచ్చిపోయారు. నాలుగోసారి 70,000 మంది చచ్చిపోయారు. మొదటిసారి దేవుడి వైపు తిరిగాడు, దేవుడు క్షమించాడు. రెండోసారి ఒకడు చచ్చిన తర్వాత బుద్ధి వచ్చింది, దేవుడి వైపు తిరిగాడు. మూడోసారి ఇద్దరు చస్తే కానీ బుద్ధి రాలేదు, అప్పుడు దేవుడి వైపు తిరిగాడు. నాలుగోసారి 70,000 మంది చచ్చేదాకా బుద్ధి రాలా. దాన్నే హృదయాన్ని కాఠిన్యపరచుకోవటం అంటారు, బండబారిపోవటం అంటారు. చాలామంది క్రైస్తవులు అదే వాక్యం విని విని, పాటలు విని విని, ఆరాధన అనే డ్రామాలో పాల్గొని పాల్గొని జీవితం ఎంత బండబారిపోతుందంటే వాక్యం గొంతుకు చిచ్చుకొని అరిస్తే కూడా ఎక్కదు, ఎక్కదు, ఎక్కదు. It won't, ఎక్కదు. బండైపోయింది హృదయం, బండ. ఈ రాత్రి అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళైతే దేవుడు ఈ మాటలు మీకు ఎందుకు వినిపించాడు తెలుసా? బహుశా దేవుడు ఇవ్వాలనుకున్నటువంటి చిట్ట చివరి అవకాశం ఇప్పుడేనేమో. దీన్ని జార విడుచుకుంటే ఇంకా మళ్ళీ రాదేమో. దావీదుని ప్రతిసారి క్షమించుకుంటూ వచ్చాడు. 70,000 మందిని చంపిన తర్వాత కూడా దేవుడు క్షమించాడు. మీకు ఎలా తెలుసు? దావీదు బత్షెబా ద్వారా అక్రమ సంబంధం ద్వారా కొడుకును కొంటే కొడుకును చంపేశాడు. కానీ అదే బత్షెబాకు పుట్టిన సొలొమోన్ని రాజు చేశాడు. 70,000 మంది చచ్చిపోయినప్పుడు అరౌనా అనే ప్రాంతంలో ఒక బలిపీఠం కట్టించమన్నాడు. అక్కడ ఏం జరిగిందో చూద్దాం. ఇది ఒక్కసారి వచనం చూసి ముగించేద్దాం. రెండవ దినవృత్తాంతములు 3వ అధ్యాయం 1వ వచనం. రెండవ దినవృత్తాంతములు 3:1. తర్వాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరము కట్టనారంభించెను. ఎక్కడైతే బలిపీఠం కట్టి బలులు అర్పించి శాపం ఆగిపోయేటట్లు చేశాడో అక్కడే పునాది రాయేసి దేవుడు ఎప్పుడూ నివాసము చేసే మందిరాన్ని సొలొమోను కట్టాడు. నీ ఇల్లు ఇప్పుడు దాకా శాపానికి గృహమైందేమో, బలిపీఠం కడితే దేవుడి సన్నిధి ఉండే గృహం అవుతుంది. నీ జీవితం ఇప్పుడు దాకా శాపగృహమైందేమో, దేవుడి దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగితే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదానికి కేంద్రం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రాత్రి మీతో చెప్పదలుచుకున్న మాట ఇది. మనందరం జారిపోయే వాళ్ళమే, జారిపోయాం. మనందరం పోగొట్టుకున్న వాళ్ళమే, పోగొట్టుకున్నాం. కానీ దేవుడేమన్నాడు తెలుసా? పోగొట్టుకొని అక్కడే ఉండిపోవద్దు, నా దగ్గరికి రా, నేను నిన్ను క్షమిస్తాను, నేను తిరిగి నెలకొల్పుతాను. ఈ రాత్రి దేవుని దగ్గరికి రావడానికి మీకు ఇష్టమేనా?